హాయ్ ఫ్రెండ్స్, మీ రైతు బిడ్డ ముద్దు బిడ్డ ఈరోజు చూస్తున్నారుగా, ఇగో కందులు వేయించుతున్నా. అయితే కందులు కట్టెల పొయ్యి మీద కందులు ఎంచుకు వేయించుతా. ఎందుకు వేయించుతున్నానంటే పూర్వం కందులు ఇట్లనే వేయించి ఇసురాయి ఉంటుంది. ఇప్పుడు రోలు ఉంది కదా, రోలు లెక్క ఇసురాయి ఉంటుంది. మనం పిరికెడు పిరికెడు పోసి ఇసురుకుంటే స్వచ్ఛమైన సహజ సిద్ధమైన కందిపప్పు వచ్చింది. దాన్ని వండుకొని తింటే మామూలు రుచిగా ఉండదు, మంచి బలవర్ధకమైన ఆరోగ్యమైన దాన్ని ఏమంటారు, వంట వంట అంటారు. దీనికి మొత్తం కూడా ఈ కార్యక్రమానికి మొత్తానికి స్ఫూర్తి అటు చూపమ్మ మా అమ్మ ఇట్లా. ఓకే, నమస్తే. ఖచ్చితంగా మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న నేను చేసిన పచ్చడి చూశారు కదా, పచ్చడి చాలామంది అడిగారు. ఖచ్చితంగా ఒక నాలుగు రోజులు అట్లా మగ్గబెట్టిన తర్వాత నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డబ్బా డబ్బా పండు మిరగాయల పచ్చడి పంపిస్తా. ఇంకా అలాగనే మీరందరూ నన్ను ప్రోత్సహించినందుకు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక్కసారి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రైతు బిడ్డ ముద్దు బిడ్డ జై.